Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనలు 84వ అధ్యాయం 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధిలో గడుపుతున్నారు? ఈరోజు ఇంతవరకు దేవుణ్ణే ముందు ఉంచి ఆయన యొక్క సన్నిధిని వెతికేవారుగా ఉన్నాము. దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన యొక్క విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోవాలి. 6 దినములు కష్టపడి పనిచేసుకోమని చెప్పాడు. 7వ దినాన్ని మాత్రం ఆయన సన్నిధిలో గడిపే విధంగా పరిశుద్ధంగా ఆచరించుటకు దాన్ని జ్ఞాపకం ఉంచుకోమని దేవుడు సెలవిచ్చాడు. కానీ మనమేం చేస్తామంటే ఆ యొక్క ఆదివారం రోజు కూడా పనికి వెళ్తుంటాము, లేదా శుభకార్యాలకు వెళ్తుంటాము, లేదా బంధువులు పిలిస్తే అక్కడికి వెళ్తుంటాము. ఏదైతే మనకు పని ఉందో ఆ పని చూసుకుంటాము. కానీ దేవుని యొక్క సన్నిధిని వెతికేవారు కొంచెం మందే కనిపిస్తున్నారు. దేవుణ్ణి వెతకాలి. మొదటగా మనం దేవుణ్ణి వెతికినప్పుడు ఆయన మనకి ఏది కావాలో అది అనుగ్రహిస్తాడు. మన యొక్క మొర ఎక్కడ దేవునికి వినపడుద్ది అంటే ఆయన యొక్క సన్నిధిలో చేసినప్పుడు మన యొక్క మొర దేవునికి వినపడుతుంది. దేవుడు సెలవిస్తున్నాడు, దేవుని మందిరమందు చేయబడు ప్రార్థనల మీద ఆయన కనుదృష్టి నిల్చును, ఆయన యొక్క చెవులు దానిని ఆలకించునని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఇంతవరకు ఏదైతే పొందుకోలేదో అది దేవుని సన్నిధికి వచ్చి అడుగు. ఆయన యొక్క సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు ఆయన యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది, ఆయన యొక్క చెవులు నీ ప్రార్థనని ఆలకిస్తాయి. కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలో గడిపే విధంగా అన్నిటినీ పక్కకు పెట్టి ఫస్ట్ దేవుణ్ణి వెతకాలి. ఆయన దొరుకు కాలమందే ఆయన వెతికే వారంగా మనం ఉండాలి. కాబట్టి దేవుని సన్నిధిలో గడిపే విధంగా, దేవుని యొక్క సన్నిధిని అనుభవించే విధంగా మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆయన యొక్క సన్నిధిలో ఒక్క దినము గడిపితే అది ఏమైతుంది? 1000 దినముల కంటే శ్రేష్టంగా మార్చబడుతుంది. దేవుని దృష్టికి 1000 దినముల కంటే శ్రేష్టంగా మార్చబడుతుంది. కాబట్టి ఒక్క దినము ఏం చేయాలి? దేవుని యొక్క సన్నిధిలో గడపాలి. మిగతా 6 రోజులు నీ యొక్క పని చూసుకో. నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నావో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో, ఏం చేయాలనుకుంటున్నావో ఆ 6 దినములు నువ్వు చేయి. 7వ దినాన్ని మాత్రము విశ్రమించి ఆయన యొక్క సన్నిధిలో గడిపే విధంగా నీవు ఉండాలి. ఆయన యొక్క సన్నిధిలో నీవు దేవునికి కనబడాలి. హన్నా జీవితంలో మనం చూసుకున్నట్లయితే హన్నా దేవుని మందిరంలో తన బహుమానాన్ని పొందుకుంది. దేవుని మందిరంలో మొరపెట్టినప్పుడు ఆ యొక్క మొర దేవుడు ఆలకించి తన గర్భఫలాన్ని ఇచ్చాడు. ఈ రోజు కూడా నువ్వు దేనికోసమైతే అడుగుతున్నావో ఆయన సన్నిధిలోకి వచ్చి నువ్వు మొరపెట్టు, అప్పుడు ఆయన నీ మొర్రను ఆలకిస్తాడు. దావీదు చెప్తున్నాడు, 1000 దినము ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. కాబట్టి దావీదు అంటున్నాడు భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము. మందిరంలో కూడా అన్నట్లే ఆయన యొక్క మందిర ద్వారమునొద్దైనా ఉంటాను, కానీ భక్తిహీనుల గుడారంలో నేను గడపను. భక్తిహీనుల గుడారంలో దగ్గర నేను ఉండను. భక్తిహీనులతో నేను కలిసి తిరగను. లోకంతో కలిసి నేను తిరగనని దావీదు సెలవిస్తున్నాడు. ఈ రోజు కూడా మనం అలాగనే ఉండాలి. మనం ఏం చేయాలంటే దేవుని వెతికే వారంగా ఉండాలి. ఆయన సన్నిధికి వచ్చే విధంగా ఉండాలి. మనం కొంచెంమంది చూసినట్లయితే సెల్ ఫోన్లోనే వాక్యం వింటారు. సెల్ ఫోన్ ద్వారానే దేవుని యొక్క ఆరాధన అవన్నీ కూడా వింటుంటారు. కానీ అది తప్పు. దేవుని యొక్క సన్నిధికి నీవు వచ్చి దేవునికి నువ్వు కనబడినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. అలాగే నీ దృష్టి దేవుడు ఏం చేస్తాడంటే నీ యొక్క మొరను ఆలకిస్తాడు. దేవుడు నీకు కావాల్సిన ప్రతిదీ నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి అడిగినప్పుడు ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన మందిరంలో గడపాలి. ఒక్క దినము దేవుని మందిరంలో గడిపే విధంగా మనం ఉండాలి. మనకున్న కార్యక్రమాలన్నింటినీ కూడా పక్కకు పెట్టి దేవుని సన్నిధిలో గడిపే విధంగా, దేవుని యొక్క సన్నిధిని అనుభవించే విధంగా మనం దేవుని సన్నిధిలో గడపాలి. కాబట్టి దావీదు ఎలాగైతే ఒప్పందం చేసుకున్నాడో ఈరోజు మన జీవితంలో కూడా మనం అలా ఒప్పందం చేసుకొని, నిబంధన చేసుకొని దేవుడితో మనం కొనసాగాలి. దేవుడితో సవాసం మనం ముందుకి తీసుకువెళ్ళాలి. సెల్ ఫోన్లో వాక్యం వింటున్నంత మాత్రం దేవునితో నీకు సంబంధం ఉందనుకోవద్దు. ఎప్పుడైతే నువ్వు దేవుని నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో కనబడతావో అప్పుడు ఆయన నిన్ను హెచ్చించబోతాడు. అప్పుడు నిన్ను దేవుడు ఆశీర్వదించబోతాడు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుణ్ణి వెతికే విధంగా ఉండాలి. దేవుణ్ణి సన్నిధిని వెతికే విధంగా ఉండాలి. దావీదు ఎలాగైతే నిబంధన చేసుకున్నాడో అలాగే నువ్వు కూడా నిబంధన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో గడిపే వారంగా మనం ముందు కాక నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు దేవుని యొక్క సన్నిధిలో గడిపే విధంగా ఉందురుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.